అట్లేం లేదు. ఇది గత 40 సంవత్సరాల 50 సంవత్సరాల నుంచి ఎవరైతే ముంగల సర్పంచ్ ఉన్నారో పెద్ద మనుషుల సహకారంతో, అందరి సహకారంతో ఇది బ్రహ్మాండంగా ఆ యొక్క సెట్టిపల్లి గ్రామంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా గత 40 అంటే మేము చూసినప్పుడు సంది ఒక 15-20 నుంచి కూడా మా కాడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇక్కడ బ్రహ్మంగారి చరిత్ర ఉంటుంది. ఒక పురాతనమైన ఒక బ్రహ్మంగారి చరిత్రను వారు ప్రతి సంవత్సరం యొక్క చరిత్రను 3 రోజుల పాటు కష్టపడి నిద్రగాసి వారి యొక్క పాత్రకు వాళ్ళు సమన్వయం చేస్తూ ఆ యొక్క చరిత్రను ప్రజలకు వివరించడంలో మా యొక్క సెట్టిపల్లి గ్రామం చాలా ప్రాముఖ్యత చెందుకున్నది. అదేవిధంగా ఏమైందంటే ప్రతి మేము గతంలో కూడా మేము సర్పంచ్ కాకముందు కూడా అందరు కలిసికట్టుగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వాస్తవంగా ఏంటంటే తిరుపతిలో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఏ విధంగా ఉంటాడో మా యొక్క సెట్టిపల్లి గ్రామంలో విగ్రహం కూడా ఆ విధంగా ఉంటుంది. అయితే ఏమైందంటే మేము ఒక్కరి ఏం కాదు, కాకపోతే ఏంటంటే అందరి సహకారం, ఊళ్ళో గ్రామంలో యువకులు కానీ పెద్దలు కానీ అందరూ ఒక కాల్ మేము ఒక మెసేజ్ పెట్టినాము, వాట్సాప్ పెట్టినాము, అందరూ 5,000, 10,000, 20,000, 1,00,000 రూపాయలు, 51,000 కూడా ఇవ్వడం జరిగింది. అందరికి ఎవరు చూసినంత 1000 రూపాయలు కూడా 1100 ఉంది. అందరూ ఏంటంటే ఆలయం కమిటీ తరఫున కూడా దానికి ఒక సముదాయం, ఒక లెక్క ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. మేము అంతా కలిసికట్టుగా. ఇంకోటి స్పెషల్ ఏంటంటే మా యొక్క ఊర్లో అంటే మేము గత సర్పంచ్ గెలిచినప్పుడు సంది మేము ఒక స్టేట్ లెవెల్ వాలీబాల్ ఇక్కడ నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పటికీ నాలుగోసారి నిర్ణయించడం జరుగుతుంది. ఒక్కసారి మధ్యలో గ్యాప్ వచ్చింది. దీనివల్ల ఏమవుతుందంటే మా యొక్క మారుమూల గ్రామం ఇప్పుడు నిజామాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి వచ్చారు. మా యొక్క మారుమూల గ్రామం అక్కడ తెలిసిపోతుంది, అరే సెట్టిపల్లి పలానా సెట్టిపల్లి ఊరిలో ఈ విధంగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు జాతర, ఈ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు కదా, ఎంత మంచిగా ఉంటుంది అనేది ఒక ఆలోచనతోటి మా యొక్క ఊరు అయితే మేము అనుకునేది ఏంటంటే కొన్ని జిల్లాలకు వాకిపోయింది మా యొక్క ఊరు. అదేవిధంగా ఏంటంటే వాస్తవంగా ఇక్కడ ఏంటంటే మా కాడ యువకులు కలిసికట్టుగా, ఈ పార్టీలకు సంబంధం లేదు, ఏ పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేకుండా అందరు యువకులు కానీ పెద్దలు కలిసి అందరం తలా ఇంత సాయం చేసుకొని చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క గుడి బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే మా కాడ యువత ఎక్కువ ఉంటారు. ప్రతిదానికి అన్న మీరు అంటే వాళ్ళ పని మీద వాళ్ళు కొందరు ఉంటారు. ఎవరైతే ముంగలకు వచ్చి చేస్తారో వాళ్ళకి కంపల్సరీ మా ఊరు గ్రామ ప్రజలు కూడా వాళ్ళు కూడా కంపల్సరీ సహకరించడం జరుగుతుంది. ఇప్పటికైతే చాలా ఘనంగా చాలా బ్రహ్మాండంగా హైదరాబాద్ నుంచి వచ్చి కూడా యువకులు అంతా ఒక 4-5 రోజులు ఇక్కడ స్టే చేసుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యామిలీతో ఒక మానసికంగా ఒక ఉల్లాసం అనేది జాతర ద్వారా వాళ్ళు పొందుతున్నారు. కాబట్టి చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, అంత చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మా కాడ అంటే అన్నీ నువ్వు ఇప్పుడు మనకు గట్టు ఉంది ఇక్కడ, గట్టు మీద కానీ భద్రాచలం కానీ ఇవన్నీ కలుపుకొని వస్తే కూడా మా కాడ కూడా అంత బ్రహ్మాండంగా రథోత్సవం జరుగుతుంది. ఆ దేవుని దయ వల్ల రథోత్సవంలో ఎటువంటి ఆంకలు లేకుండా ప్రతిసారి మేము ఏదైనా ఏదో ఒకసారి గట్టు మీద ఇట్లా ఆడింది కానీ మా కాడ ఎటువంటిది ఏం కాకుండా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు చాలా ఉంటాయి.
ఇంకో ఈడేందంటే వాస్తవంగా ఏంటంటే కొంతమంది ఏం చేసుకుంటారు అంటే ఇంకా వాళ్ళు ముంగలవాడి నుంచి చేస్తారు కదా అనేది ఏంటంటే మాకు కూడా సహకరిస్తారు. సరే వాళ్ళు బిజీలు ఉండొచ్చు, వాళ్ళు ఏమైనా పని మీద ఉండొచ్చు, కానీ అంతా కలిసి కట్ట యువత కలిసి అందరూ కలిసి మంచిగా గట్టిగా పని చేస్తున్నాం, మంచి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఇంతకుముందు కూడా చెప్పిన బ్రహ్మంగారి చరిత్ర మా కాడ విశ్వకర్మలు చూడండి ఒకసారి ఎంతమంది జన యువకులు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. మాకు ఏ విధంగానైనా తేరు విషయంలో కానీ బ్రహ్మంగారి విషయంలో ఏ విధంగా వాళ్ళు సహకరించడం మాకు చాలా సంతోషం. వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా మాకుంది. ఎందుకంటే ఆ యొక్క రథోత్సవం అంతా స్పీడ్ పోతుంటే ఆ తరాలు వేయాలంటే మామూలు మాట కాదు. మేము కానీ నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ పోయి రావాలంటేనే మాకు అదవుతుంది. వాళ్ళు తరాలు వేసి ఎందుకంటే చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం వాళ్ళకి.
అన్న, మీరు ఒక్కసారి సర్పంచ్ గెలిచి ఇంత డెవలప్ చేస్తారు, ఇంకో రెండోసారి గెలిస్తే మీరు ఇంకా ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
అట్లేం లేదు, పదవి అనేది ఇక అది రాసి ఉండాలి. పదవి గురించి అని ఏం లేదు, పదవి ఉన్నా లేకున్నా ఊరంటే ఇష్టం. నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం వదిలిపెట్టుకొని సర్పంచ్ పదవులు దిగిన నేను, కాబట్టి అట్లా ఏం లేదు. అంత డెవలప్ చేయాలనే ఉంది, అందరు కలిసి కలిసి ఉంది. ఎవరు నేను సర్పంచ్ అని కాదు, ఎవరు సర్పంచ్ అని మేము సహకరించాలి. మొన్న కూడా మేము జాతర ఏం చేసినామో అన్న ఆలకం చైర్మన్ అన్న మీ ఇట్లా సంగతి ఎవరైనా చేస్తారు కదా ఈసారి మన అంటే అట్లా కాదన్న, దేని మీద మనం అలగొద్దు, ఎవరు ముందు వచ్చినా సరే మనం సహకరిద్దాం, మనం ముందుకు వస్తాం. సహకరించినప్పుడు తర్వాత విషయం అని ఒక విషయం మాట్లాడుకుంటే అందరు సహకరించరు. దానికి అట్లా ఏం లేదు. నేను సర్పంచ్ ఉండే డెవలప్మెంట్ అని ఏం కాదు, సర్పంచ్ ఉన్నా లేకున్నా డెవలప్మెంట్ అయితే ఆగదు. ఎందుకంటే మేము వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాం, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి మా యొక్క గుడి పురాతనమైనది. మాకు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. వారి ద్వారా వారి యొక్క ఆశీస్సులతో వారి సహాయ సహకారాలతో ఇప్పటికీ మా కాడ ఒక 30 లక్షల వరకు ఇచ్చిండు సీసీ రోడ్లు. నెక్స్ట్ కూడా మేము మా ప్లాన్ ఏమనుకుంటాం అంటే ఒకసారి ఆలయం కమిటీ కూర్చొని అంతా యువకులు అందరూ కూర్చొని మా యొక్క గుడి పురాతనమైంది అంటే కొద్దిగా స్లాబ్ అంతా ఉంది కాబట్టి కొద్దిగా మేము గుడిని చేంజ్ చేసుకుందాం, ఎక్స్చేంజ్ చేసుకుందాం. మంచి కోనేటి ఉంది, పురాతనమైన కోనేటి ఉంది, దాన్ని మేము కొద్దిగా దాన్ని డిస్మెంట్ చేసుకుని దాన్ని ఒక క్లోజింగ్ చేసుకోవాలి. కాకపోతే మొత్తం మీద ఏంటంటే మా యొక్క గుడిని పునర్నిర్మాణించుకొని కొత్తగా నిర్మించుకోవాలని ఒక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. చందాలు చేసుకుంటా 1 కోటి రూపాయల, 2 కోట్ల, 1,50,00,000 అంతా జమ అయినాక మా యొక్క గుడిని పునర్నిర్మించుకోవాలి, కొత్తగా కట్టుకోవాలి. నాకు తెలిసి వచ్చే సంవత్సరం వరకు అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మా కాడ యువకుల బలం ఎక్కువ ఉంది, బలగం ఎక్కువ ఉంది, బలగం ఎక్కువ ఉంది. మా కాడ మాట అన్నారంటే పక్క తప్పరు, అట్లా ఏం లేదు, కంపల్సరీ. కాబట్టి అందరి సహకారాలు తీసుకొని ఇప్పుడు మేము అడిగేదాన్ని మా ఊరోళ్ళు కాకుండా బయట ఊరోళ్ళు కూడా మాకు చందా ఇవ్వడం జరిగింది. అంటే ఆ యొక్క మా కాడ అంటే స్వామి ఏంటంటే పవర్ఫుల్ మా కాడ. మేము ఒకసారి అడిగేసి ఇది చేస్తున్నామంటే చాలా బ్రహ్మాండంగా సహకరిస్తున్నాం, మాకు ఆటోమేటిక్గా అయిపోతుంది అన్నట్టు. కాబట్టి మేము కూడా ఆ యొక్క భగవంతుని ఏం కోరుకుంటున్నామంటే వచ్చేసారి మేము గుడి కొత్త నిర్మించుకోవాలనే ఒక బలం మాకు మా యొక్క సెట్టిపల్లి గ్రామ యువకులకు ప్రజలకు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరి దయ వల్ల వచ్చే సంవత్సరం గుడి ఒకటి మేము చేంజ్ చేసుకొని కొత్త పునర్నిర్మించుకొని స్టార్ట్ చేయాలని. ఇప్పుడు బలం ఉన్నప్పుడు ఏదన్నా చేయాలి, ఊపు ఉన్నప్పుడే చేయాలి ఏదైనా. ఇప్పుడు ఊపు ఉంది కాబట్టి, బలం ఉంది కాబట్టి గుడిని మాత్రం కొత్తగా నిర్మించుకోవాలని అనుకుంటున్నాం. దీని ద్వారా ఏమవుతుందంటే యువకులలో ఒక చైతన్యం వస్తుంది, ఒక ఉత్సాహం వస్తుంది. అరే ఈ విధంగా ఒక్కొక్కరు చేస్తుంటే అరే వీళ్ళు చేస్తారు కదా అనేది ఒక ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా మనం ఏడ కూర్చుంటే ఆడ ఏడేసిన గొంగడు ఆనే ఉంటుంది. ఏదైనా ఒకటి ప్రయత్నం చేస్తేనే నీకు ఫలితం దక్కుతుంది. ప్రయత్నం చేయకుండా నువ్వు కూర్చొని నాకు రావాలంటే ఏది కాదు. కాబట్టి అన్ని విధాలంగా ఇప్పుడు మా ఊర్లో చూడండి, నువ్వు ప్రతి గల్లీ చూడు సీసీ రోడ్ ఉంటుంది, ప్రతి గల్లీ అండర్ డ్రైనేజ్ ఉంటుంది. ఎందుకంటే ఒక పట్టుదలతోటి చేయాలి, ఒక ఊరికి ఏందనేది చేయాలనేది అందరి సహకారంతో చేస్తున్నాం. సర్పంచ్ గురించి అని ఏం లేదు, నేను కాకుండా ఇంకొకరు ఉంటారు, నేనంటూ లేడు ముంగలేడు కాబట్టి అందరి సహకారాలు ఉండాలి. ఎవరు సర్పంచ్ అయినా ఇంకెవరు సర్పంచ్ అయినా మేము చేయడానికి రెడీ ఉన్నాం. అతని ఆధ్వర్యంలో చేస్తాం. దాని ఏముంది, పదవి అనేది ముఖ్యం కాదు కదా, పదవి శాశ్వతం కాదు కదా, పనితనం ముఖ్యం. కాబట్టి మేము అందరి సహకారంతో ముందుకెళ్తాం.
ఒకటి చెప్పేదంటే పునర్నిర్మాణం చేద్దాం, ప్రజలకు ఎలా కావాలి అని ఒకటి మెసేజ్ ఇవ్వండి. అంటే గుడి కట్టడానికి అందరూ సహకరించారు.
ఇప్పుడు మా యొక్క Settipalli ప్రజానికానికి, యువకులకు, గ్రామ పెద్దలకు తెలియజేయడం ఏంటంటే, మన యొక్క గుడి ఓ గత అంటే మేము చూసినప్పుడు సంది మా యొక్క నాన్నగారులు కానీ వాళ్ళు చూసినప్పుడు కొంత సంవత్సరాలు దాటింది. కాబట్టి మా యొక్క మెసేజ్ ఏంటంటే, యువకులు మంచిగా సంపాదిస్తారు, అట్లేం లేదు, ఆర్థికంగా మంచిగా ఉన్నారు. మా ఊరు పిల్లలు మంచిగా హైదరాబాద్లో మంచిగా వెళ్ళి సెటిల్ అయ్యారు, మంచిగా. మా ఊర్లో కూడా రైతులు కూడా చాలా మంచి వాళ్ళే ఉన్నారు, అంటే మంచి ఇన్కమ్ ఉన్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి మేము ఏం చెప్తామంటే, ఫస్ట్ మా గ్రామం అందరు కూర్చుంటాం, యువకులు, గ్రామ పెద్దలు అందరు గుడికాడ కూర్చొని ఒక అందరం కూర్చొని కమిటీ ఉంది కాబట్టి మేము మాట్లాడుకొని మా పాలకింత మీ పాలకింత ఇస్తారు, మీకు తోచినంత డిమాండ్ లేదు, నువ్వు 10,000 20,000 లక్ష అని ఏం లేదు. వాళ్ళు 1000 ఇచ్చినా తీసుకుంటాం, 500 ఇచ్చినా తీసుకుంటాం, 10,000 ఇచ్చినా తీసుకుంటాం, 10 లక్షలు ఇచ్చినా తీసుకుంటాం, ఎన్ని ఇచ్చినా తీసుకుంటాం. కాబట్టి బలవంతం లేకుండా అందరికీ మెసేజ్ ఏంటంటే, అందరూ తలా ఇంత మీ చేతనైనంత అందరు జమ చేసి మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే సహకారం తీసుకుంటాం. ఇంకో విషయం మీకు చెప్పాలని మర్చిపోయినా, ఇది మేము ఎండోమెంట్ చేయించినాం. యాక్చువల్లీ గవర్నమెంట్లో ఎండోమెంట్ ఉంది, అయ్యగారికి నెలకు 10,000 వస్తున్నాయి. మాకు ఎండోమెంట్ ద్వారా కూడా మీరు స్టార్ట్ చేస్తే మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. మాకు తిరుపతి ద్వారా కూడా మాకు అమౌంట్ ఇస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మా ఊరు ప్రజలు అందరూ మేము ఏకమై ఒకసారి కూర్చొని ప్రతి ఇంటికి ఎంత ఇస్తారు, 10,000 ఎంత ఒకసారి జమ చేసుకొని మా కాడ ఎంత అయితే బయట వాళ్ళ కాడ కూడా పోతాం అందరం కలిసి. కమిటీ ఉంటుంది కాబట్టి బయట వాళ్ళ కూడా లీడర్ ఎంపీ ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, మినిస్టర్ ఉంటారు, సరే ఇంకా వేరే కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ కాడ కూడా పోయి చందా 100% చేసి ఖచ్చితంగా అంటే మరి భగవంతుడు నా నోటి ఉండి అనిపిస్తున్నా నాకు తెలియదు, కానీ వచ్చే సంవత్సరం వరకు అయితే మాత్రం గుడి కొత్త కట్టాలని ఒక ఆలోచన ఉంది. ఈ కోనేటి అదేవిధంగా స్లాబ్ వేయాలని ఒక ఆలోచన ఉంది. ఇది ఖచ్చితంగా కావాలని ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. 100% కావాలని కోరుకుంటున్నాం.
ఇంకెవరైనా మాట్లాడుతున్నారు?